ఎస్టీ జై భారత రాజ్యాంగం అందరికీ నమస్కారం ఈ రంగారెడ్డి జిల్లా ఇది భారతదేశంలో ప్రపంచంలో ఆసియా ఖండంలో అత్యంత ధనవంతులు వందల వేల కోట్లకి పడగలెత్తినటువంటి జిల్లా ఇది భూగోళం మీదని ఆసియా ఖండాలో మొదటి స్థానం వస్తుంది భారతదేశంలో కూడా చాలా మొదటి స్థానం ఈ రంగారెడ్డి జిల్లా వేల కోట్లకి వేల ఎకరాల భూస్వాములకి సామాజికంగా అగ్రవర్ణ ఆధిపత్య వర్గాలకి రంగారెడ్డి జిల్లా నిలయం కాబట్టి ఇది ప్రపంచంలోనే అత్యంత ధనవంతులు ఉండే జిల్లాగా చెప్పడం జరిగింది ఇదే జిల్లాలో వేల ఎకరాలు ఉండి వేల కోట్లు ఉండి ప్రపంచంలోనే కుబేరులున్న ఈ జిల్లా భూమే బంగారంగా మారిన ఈ జిల్లాలో వంద గ్రాముల ప్రోటీన్ లేక తిండి లేక వందల వేల లక్షల మంది టీవీ రోగం వచ్చి చచ్చిపోయింది కూడా రంగారెడ్డి జిల్లాలో ఒకడు ఆకాశ హర్మయాలు కట్టుకున్న భవనాల్లో తులదూగుతూ కనకమేడల సింహాసనాల మీద తులదూగుతున్న రెడ్లు ఒకవైపు తాగడానికి గంజి లేక తినడానికి తిండి లేక మరణించేది ఒక ఎంత వ్యత్యాసం ఉంది ఈ జిల్లా వేల ఎకరాల ఒక భూస్వామి పేరు మీద ఈ జిల్లా అతడే కెవి రంగారెడ్డి అతడి వారు అతడే మర్రిచన్నారెడ్డి ఆ కుటుంబం నుంచి వచ్చిన వాడే కొండ విశ్వేశ్వర్రెడ్డి ఇది ఒక రెట్ల లెగసీ ఈ ప్రాంతమంతా రెడ్డి భూస్వామి ఆటవిక క్రూర అనాగరిక విశృంఖల ఆధిపత్యం చేస్తున్న వికృత రెట్ల యొక్క నిలయమే రంగారెడ్డి జిల్లా మనిషిని మనిషిగా చూడని జిల్లా ఇది షాబాదు శంషాబాద్ నుంచి షాబాదు చేవేళ్ళు పోతుంటే ఆ గుట్టలలో ఆడ రెడ్లు ఒక ఎంఆర్ఓ ఇంట్లోకి వచ్చింది ఆయనతో పాటు రెవెన్యూ స్టాఫ్ కూడా వచ్చింది రెడ్డి ఇంట్లో అందరికీ భోజనాలు పెట్టాల భోజనాలు పెడుతుంటే ఆ ఎంఆర్ఓ గారిని చూస్తుంటే ఏదో తేడాగా ఉంది ఏంటి అంటే ఆయన హెచ్సి ఎంఆర్ఓ హెచ్సి అంతమంది భోజనం చేస్తంటే రెడ్డి దొర చని రెడ్డి దొరగారు మీరు వెళ్ళి కాస్త పక్కకు కూర్చొని భోజనం చేయండి అన్నారు ఎంఆర్ఓ ఈ ఎంఆర్ఓ ఉరిపోసుకోవాలన్నా చచ్చిపోవాలన్నా ఆత్మహత్య చేసుకోవాలన్నా ఇది ఎప్పటికే కాదు ఒక గౌడ మీదకి ఒక యాదవ మీదకి ఆ మాట వస్తే పండగ సాయన్నకి విషంబోసి చంపినటువంటి అగ్రవర్ణ రెడ్డి ఆధిపత్య కోరల్లో మునిగిపోతున్న జిల్లా ఇది దీనంతటికీ కారణం ఏంటి ఆనాడు వేల ఎకరాల భూస్వాములు నిజాం నవాబు అంటే రెడ్లతో కూడిన పార్ట్ ఆఫ్ స్టేట్ అది నిజాం ఒక్కడు కాదు నిజాముతో కూడిన నిజాము రాజ్యంలో రెడ్లు రావులు కర్ణాలు కమ్మలు కాపులు ఐదు వర్గాలు కలిసిన స్టేట్ అండ్ నిజాం స్టేట్ నిజాం అంటే వేల మంది రాలేదు ఇక్కడ లక్షల మంది రాలే అక్కడి నుంచి కొద్ది మంది మాత్రమే వచ్చారు మైక్ డిస్టర్బ్ అయిందా మైక్ ముట్టుకోవద్దు ఆ నిజాంకి యంత్రాంగం ఊరు ఆ నిజాంకి యంత్రాంగం ఊరు ఇంకా క్లారిటీ కావాలా ఆ నిజాంకి యంత్రాంగమే రంగారెడ్డి జిల్లాలో ఉన్న రెడ్డి కృష్ణ బాబు రంగారెడ్డి జిల్లాలో ఉన్న ఇంకొచ్చే బెంచ్ బేచ్ కొద్దిగా బెంచ్ మొత్తం ఇచ్చేసినాం రెడ్డి భూస్వాములు నిజాం రాజ్యంలో భాగస్వాములు నిజాం రాజు రేట్టి భూస్వామి ఇద్దరు గొరి కలిసి పరిపాలించిన క్రూర పరిపాలన ఈ పరిపాలనలో నుంచి భూస్వాములు ఎట్లా పుట్టగొరి ఈ నాలుగు గారి ఈ పది రెడ్డి గారి ఈ వంద ఊర్లు రెడ్డి గారు వంద ఊర్లు అంటే కేవలం దానికి తగ్గ ఆ నిజాం కింద వాళ్ళ ఆధిపత్యం అంటే ఆల్రెడీ అధికారా ఇవ్వరెడ్డి గారు ఉన్నాడా మైక్ ఆడ అందులో నుంచి అందులో నుంచి ఏది వాల్యూ లేదుగా అందులో నుంచి వచ్చిన ఒక భూస్వామ్య వ్యవస్థ భూమి అధికారం భూమి ఒక్కటే లేదు భూమి అధికారం అధికారం నిజాం నిజాం కింద భూమి ఆ భూస్వామి కింద మనందరం మన తాతలు అయ్యలు ముత్తాతలు అందరం పనిచేసాం ఆ గడీలలో వెట్టి చాకిరి చేశాం అంత భయంకరంగా వెట్టి చాకిరీ చేసిన ఆ భూస్వాములు రంగారెడ్డి జిల్లాలోని నల్లగొండ రేట్లంతా రంగారెడ్డి జిల్లాకు బంధువులు రంగారెడ్డి రేట్లంతా మహబూబ్నగర్ రేట్లకు బంధువులు నగర్ రేట్లంతా కర్నూలు రేట్లకు బంధువులు కర్నూలు రేట్లంతా అనంతపురం రేట్లకు బంధువులు అనంతపురం రేట్లంతా కడప రేట్లకు బంధువులు కడప రేట్లంతా చిత్తూరు రేట్లకు బంధువులు అందుకనే ఆ చిత్తూరులో ఉన్న అపోలో హాస్పిటల్ అధినేత సి రెడ్డి కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఒకటైపోయారు వేల ఎకరాలున్న ఒక భూస్వామి పార్లమెంటరీ భారత రాజ్యాంగ దేశంలో వేల ఎకరాలున్న ఒక కేవీ రంగారెడ్డి అనే ఒక భూస్వామి పేరు ప్రజాస్వామ్య దేశానికి ఎట్లా పెడతారు ఎంత రాంగ్ స్టేట్మెంట్ ఇది రాజ్యాన్ని కూల్చినాక పార్లమెంటరీ ప్రజాస్వామ్య దేశం ఆవిర్భవించిన తర్వాత కేవి రంగారెడ్డి అనే ఒక ఉప ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి పేరు మీద రంగారెడ్డి జిల్లా ఎట్లా పెడతారు ఒప్పుకో సమస్య రాదు ఎవరిని పెడతాం ఒకేమో మూర్తి అని పెట్టినాడు విగ్రహం విమానాల పోయేడు కనపడాలంట రెడ్ల భూస్వాముల మీద యుద్ధం చేసిన రెడ్ భూస్వాముల మీద యుద్ధానికి కాలు తువ్వ పండగ సాయన్న పేరుతో రంగారెడ్డి జిల్లా పెడతాడు ఇది మా గౌరవం ఇది వేల కోట్ల రూపాయల కన్నా ఎక్కువ మాకు మనసులో బలాన్నిచ్చేది లక్షల కోట్లతో సమానం అలెగ్జాండర్ ప్రపంచ విజేత అలెగ్జాండర్ వేల కోట్లు వజ్రాలు పట్టుకొని బయలుదేరలే ధైర్యాన్ని పట్టుకొని బయలుదేరి మాకు కావాలి ఇప్పుడు ధైర్యం మాకు కావాలి ధైర్యం మాకు కావాలి సంకల్పం మాకు కావాలి రాజ్యాంగ ఆయుధాలు అందుకనే ఒక్క పైసా లేకుండా రేవంత్ రెడ్డి రావాలా ఒక్క పైస లేకుండా కేటీఆర్ కావాలా ఒక్క పైస లేకుండా విశార్థాన్ని బయలుదేరతారో మీ గొంతులు పట్టుకొని ఎన్నికల్లో యుద్ధం చేస్తా ఎవడన్నా ఆ స్టేట్మెంట్ ని ప్రపంచ మీడియా కూర్చోండి ఎవరు పైసలు లేకుండా రాయండి నేను పావలో లేకుండా వస్తా మట్ల కనిపిస్తా మీ ఇద్దరిని మట్లే ఎందుకంటే నాకు పండగ సాయనగా ఏం ధైర్యం ఒకరికి లక్షల ఎకరాల భూస్వామి ఒక భూస్వామి పేరు మీద జిల్లా అదే జిల్లాలో తిండికి లేని వాడికి ఒక ఇంట్లో ఒకరి దగ్గర లక్ష ఎకరాల భూమి ఉన్నప్పుడు ఆ గ్రామంలో ఇంట్లో తిండి లేనప్పుడు ఆకలి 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 ఆకలికి ఉండే బాధ మీకేం తెలుసు ఆకలి మీద రిక్షాది ఆకలి మీద భుజం మీద ఒంటి మీద పండ్ల కొద్ది బరువులు పోయటం తిండి కోసం అయినా తిండి దొరకలేదు అయినా అన్నం దొరకలేదు అయినా పండగ రోజు ఒక్క మెతుకు దొరకని లక్షల మంది కటిక పేదల ఇండ్లలో తిండి లేదని పండగ రోజు కూడా పస్తులుంటున్న బీసీఎస్సీ ఎస్టీల దుఃఖాన్ని చూసి ఏడ్చి ఏడ్చి పండగ సాయన్న యుద్ధం చేసి మనకి పండగ చేసి ఇండ్లల్లో ఇప్పుడు ఎవరి పేరు పెట్ట కాన్స్ట్యూషన్ పార్లమెంటరీ కులమానంతో కొలమానంతో పెట్టాలా జిల్లాకి అందరిళ్లలో అన్నం పెట్టి పండగ చేసిన వీరుడైన పండగ సాయన్న పేరు పెట్టాలా నీ పేరు ఎట్లుంటుంది కేవీ రంగారెడ్డి పేరు మర్రి చెన్నారెడ్డి ఎవరి మర్రి చెన్నారెడ్డి ఏం చేశాడని మర్రి చెన్నారెడ్డి రంగారెడ్డి జిల్లాలో ఉన్న బీసీఎస్ ఎస్టీ లక్షలాది కుటుంబాల పేదరికం పోవడానికి మరి చెన్నారెడ్డి ఏం చేశాడని సమీక్షించడానికి జేఏసీ మీటింగ్ జరుగుతున్నాయా ఏం చేశాడు మరీ చెన్నారెడ్డి చేతుల కర్రబెట్టి తిప్పంగానే అయిపోయిందా ఏం చేశాడు మర్రి చెన్నారెడ్డి భూడుగుల రామకృష్ణారావు ఏం చేశాడు కొండ విజయేశ్వర ఏం చేస్తున్నాడు ఏంటి రెడ్ల లిస్ట్ ఏంటి అసలు ఈ జిల్లా ఇప్పుడు నాన ఎమ్మెల్యే ఆమె భర్త ఎమ్మెల్యే ఆమె భర్త మంత్రి ఆయన చనిపోయాడు ఆయన చనిపో రాజశేఖర రెడ్డికి ఆమె చెల్లి అయిపోయింది ఈమె చెల్లెలు అయిపోయి ఇక్కడి నుంచి యాత్రలు మొదలుపెట్టి ఇప్పుడు ఆమె తెల్లంటికల్ ఇక్కడ తెల్ల తెల్ల పడంగానే ఒక యాంటీ డెమోక్రాట్ గా పుట్టిన ఆమె కొడుకు ఎమ్మెల్యే కావడానికి సిద్ధంగా ఉంది ఏంటి మనందరి చేతిలోకి రాజ్యాంగ కర్కారిచ్చింది ఈ రెడ్డి సామ్రాజ్యాన్ని కూల్చడానికి కదా కళ్ళ ముందే ఏంది ఇది ఒకరెడ్డి తర్వాత ఒక రెడ్డి ఒక రెడ్డి తర్వాత ఒకరెడ్డి నిజాం స్టేట్ దగ్గర నుంచి మీ భూములే కదా హైదరాబాద్ మొత్తం భూములు భూములు ఇది బంగారంతో సమానం మీరు అమెరికా పోయింది ఈ భూమి వల్లనే కోట్లకి పడగలెత్తుంది ఈ భూమి వల్లనే మా మీరు ఆధిపత్యం చేస్తుంది ఈ భూమి వల్లనే మీకు రాజ్యం ఇచ్చింది ఈ భూమి వల్లనే రంగారెడ్డి జిల్లా భూమిని భోజనం చేస్తున్నారు భోజనం చేస్తున్నారు ఎన్ని వందల ఎకరాలు అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి ఎన్ని వేల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి ఎన్ని రకాల ప్రభుత్వ భూములు మొత్తం రియల్ ఎస్టేట్ అందులో మొత్తం రెట్లు ఇన్వాల్వ్ అయ్యి రెట్లు లక్షల ప్రభుత్వ భూముల్ని రియల్ ఎస్టేట్ గా మారుస్తుంటే ఈ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు కేసీఆర్ ఏం చేస్తున్నాడు ఏం చేయట్లే ఆ రియల్ ఎస్టేట్ రెట్ల కంపెనీలలో వీళ్ళు పానిఫాములై వ్యాపారం చేసి తెలంగాణ భూమినే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారంగా చేసి మన పేదరికాన్ని కోటి రెట్లు అణిచివేస్తారు ఎవరు పేరు పెట్టాలి రంగారెడ్డి జిల్లా అందుకనే ఒక పేదవాడి ఇంట్లో పండగ చేసినటువంటి ఒక పండగ సాయన్న పేరు రంగారెడ్డి జిల్లాకే సరిపోతా ప్రపంచవ్యాప్తంగా విమానాలు ఒక నలభై కిలోమీటర్ల దూరం ఉంది శంషాబాద్ ఎయిర్పోర్ట్కి సాయన్న ఊరికి ముప్పై ఉంది అండర్ లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పేరు తీసి పండగ సాయన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెడితే ఒక్కొక్క విమానం దిగిన దిగంగానే భుజం మీద తుపాకి గుండ్రెడ్లేసుకొని పండగ సాయన్న ఉంటాడా ఎవరు అంటే ఇగో ఇదిరా సంగతి పండగ సాయన్న అలాంటి పండగ సాయన్న ఏనాడో చేసి పెట్టాడు మనం పెట్టడం కాదు ఇక అన్ని కులాలను గడుపుకొని పోరాడాడు ఆయన గురించి కథలు చెప్పారు చాలా మంది కిన్నెర వాయిద్యం మీద నుంచి చెప్పారు అనేక వాయిద్యాలు కాటమరాజు అనే యుద్ధ గురించి చెప్పారు ఆ జానపదం విడిపోయింది సర్వాయి పాపన్న పాపన్నగౌడు గురించి ఈ గ్రామ గ్రామం చెప్పుకుంటూ పోయారు సాంస్కృతిక దళాలు అది ఏడిపోయింది పండగ సాయన్న గురించి సర్వాయి పాపన్న గౌడ గురించి కాటమగార గురించి వీరప్ప యుద్ధం గురించి ఈ కథలు ఇటుపోయింది అంట ఈ కథలే మనకి చెప్పి చెప్పి నూరి పోస్తే వీరత్వ యుద్ధం గురించి కాతమరదు వీరత్వం గురించి కాన్షీరామ్ కథ గురించి పండగ సాయన పోరాటం గురించి మన మెదళ్ళు చెప్పి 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 వదిలితే మనకి రాజ్యం వచ్చి కానీ మనకి తెలంగాణ కథ చెప్తే తెలంగాణ రాజ్యం వచ్చి ఇప్పుడు ఒక రెడ్డి గురించి మాట్లాడుతున్నామ్మా రెడ్ల గురించి మాట్లాడుతున్నాం వాళ్ళే టిఆర్ఎస్ వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళే బీజేపీ మనిషి పుట్ట గద్రం మీద శరం లేదు మూడు పార్టీలు మారడా మా ఇంటి మీద జెండా మారితేనే ఉరిపోసుకొని సచంత ప్రెస్టేజ్ ఉంటుంది కదా మాకు మీకు ఒక మనిషి ఒక జీవితం ఒక విలువ ఒక మాట ఒక పద్ధతి గౌరవం లేదు మీ బతుకు మా అమ్మ తిండి లేకపోయినా నీతిగా బతకాల కొడక నీతిగా బతకాల కొడక అని బతుకంత నీకే చెప్పిందిరా మా తల్లి అందుకని మేము ఇట్లా ఒక రెడ్డి నిజాం స్టేట్ లో భూమి ఉంది రాజ్యంలో భాగస్వామి రెండు ఉన్నాయి దేశం వచ్చింది రాజ్యం వచ్చింది మళ్ళీ పార్లమెంట్ సభ్యుడయ్యాడు ఏవి రంగారావు ఏని పేరేంటి రంగారెడ్డి